సార్, క్యాటరాక్ట్ సర్జరీ ఏమైనా చేశారా సార్? క్యాటరాక్ట్ సర్జరీ కంటికి ఏమైనా ఆపరేషన్ చేశారా?
రమేష్.
రమేష్.
ఏది, ఏం ఆపరేషన్?
గారు ఈరోజు ఉదయం 7:30 గంటలకు స్వర్గస్థులైనారు కాబట్టి వారి అనుమతి, వారి కోరిక మేరకు కండదానంకు మేము ప్రిపేర్ చేసి ఓ సార్ గారికి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి డొనేట్కు మేము అంగీకరించాము. దానికి అంగీకరించాము.
కట్ చేయండి.
వచ్చారా?
ఈరోజు నంద్యాల పట్టణంలో స్వర్గస్థులు చీదెల్ల వెంకటేశ్వర్ గారు మరణించడంతో వారి కుటుంబ సభ్యులైన కుమారుడు చీదెల్ల రమేష్ గారు రెడ్ క్రాస్ సొసైటీ వారికి తెలియజేయడంతో ఈరోజు కర్నూలు నుంచి రెడ్ క్రాస్ సొసైటీ టెక్నీషియన్ ప్రదీప్, అలాగే నంద్యాల రెడ్ క్రాస్ సొసైటీలో ఇన్ఛార్జిగా ఉండేటువంటి టెక్నీషియన్ రమేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు నేత్రాలను సేకరించడం జరిగింది. నంద్యాల పట్టణంలో మేము red cross society organ donation కోఆర్డినేటర్గా ఎన్నికైన ఈ సంవత్సరం 3 నెలల కాలంలో మరియు భారత్ వికాస్ పరిషత్ అధ్యక్షునిగా ఎన్నికైన తర్వాత ఇప్పటికీ 50 మంది పైన మేము నేత్రాలను ఇవ్వమని చెప్పి కోరాము. వారు కూడా అందరూ కూడా స్పందించడం జరిగింది. అయితే వారి ఆరోగ్య స్థితిగతులను దృష్టిలో ఉంచుకొని ఈ చీదెల్ల వెంకటేశ్వర గారితో కలిపి 22 మందితో ఇప్పటికీ నేత్రాలను సేకరించి ఎల్వి ప్రసాద్ హాస్పిటల్కు పంపడం జరిగింది. ఇలా చీదెల్ల వెంకటేశ్వర్లు గారిని వారి కుటుంబ సభ్యులను ఆదర్శంగా తీసుకొని చాలామంది ఇలా నేత్రదానం చేస్తే సాటి వ్యక్తికి మనం చూపును ప్రసాదించిన వాళ్ళు అవుతాం. శరీరం కాలి బూడిద అయిపోయినా కానీ వారు నేత్రాలు ఇవ్వడంతో వారు సమాజాన్ని చూస్తూ ఉన్నంతకాలం కూడా వారు జీవించి ఉన్నట్లే. అటువంటి ఈ బృహత్తర కార్యక్రమానికి ముందుకు వచ్చినటువంటి చీదెల్ల రమేష్ గారిని, వారి కుమార్తె ఏం పేరమ్మా? రాధ గారికి, వారి కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పటికీ మేము చేసిన ఈ కార్యక్రమం ఇంతటితో ఆపకుండా సుమారుగా సంవత్సరానికి 100 మందితో పైన సేకరించాలని ఒక సంకల్పం పెట్టుకున్నాము. ఇక్కడికి వచ్చిన కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో మీ కుటుంబ సభ్యులకు తెలియజేసి వారు మరణించిన తర్వాత కూడా వారి నేత్రాలను ఇలా 10 మందికి ఉపయోగపడేదానికి ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. బాబు రెండు మాటలు మాట్లాడు. మాట్లాడు. కట్ చేయండి.